కొందరు ఉద్యోగులు తమ ఆదాయంలో తలా కొంత వేసుకుని ఆపదలో ఉన్న వారికి సాయం చేసే సంస్థలు, ట్రస్టులు ఎన్నో ఉన్నాయి. పెద్దపల్లిలో ఒక్కడే తాను సంపాదించిన దాంట్లో సగభాగం తిరిగి నిరుపేదలకు అందిస్తూ గొప్ప మనసు చాటుకున్న సంఘ సేవకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన ఎవరో కాదు, పెద్దపల్లిలో 20 ఏళ్ల క్రితం విజ్జన్న యువసేనను స్థాపించిన, అనేక మందికి చేయూతనిస్తున్న అల్లం వినోద్ రెడ్డి. 15 ఏళ్ల క్రితం చిల్డ్రన్ ఫిలిం సొసైటీ స్థాపించారు. అల్లం వినోద్ రెడ్డి రాష్ట్రంలోని సినీ పరిశ్రమ విడుదల చేస్తున్న చిన్నపిల్లల వినోద చిత్రాలతో పాటు విజ్ఞాన చిత్రాలను వేలాదిగా ప్రదర్శించారు. లక్షలాది మంది విద్యార్థులు ప్రేక్షకులుగా చిల్డ్రన్ ఫిలిమ్స్ చూసి ఆనందించారు. ఇలా తన వ్యాపారంలో సంపాదిస్తున్న సొమ్ములో సగానికి పైగా ఆపదలో ఉన్న పేదవారి వద్దకు వెళ్లి వారి కష్టాలను, కన్నీళ్లను తుడ్చడానికి తన వంతుగా ఉడతభక్తి సాయం అందిస్తున్న వినోద్ రెడ్డి ఇటీవల తీవ్రంగా గాయపడి కాలు కోల్పోయిన జర్నలిస్ట్ బందెల రాజశేఖర్ ఇంటికి వెళ్లి 10,000 ఇచ్చి పేద జర్నలిస్ట్ కుటుంబంపై పెద్ద మనసు చాటుకున్నారు. ఈ ఒక్కటే కాదు, 20 ఏళ్ల కాలంలో వందలాది మందికి సాయం చేస్తూ నిరంతర సేవా కార్యక్రమాల్లో అల్లం వినోద్ ముందుంటున్నారు. ఆయన స్నేహితుల ద్వారా సమాచారం అందుకుని ఇబ్బందుల్లో ఉన్న వారి ఇంటి ముందు వెళ్లి వాలిపోతున్నారు. ఓవైపు సేవా కార్యక్రమాలు చేస్తూనే చిన్నపిల్లల్లో విజ్ఞానం పెంపొందించేందుకు చిల్డ్రన్ ఫిలిమ్స్ ప్రదర్శించారు. ఉమ్మడి జిల్లాలో అనేక థియేటర్లో సినిమాలను పిల్లల కోసం నడుపుతున్నారు. అలాగే పెద్దపల్లి పట్టణంలో ఓ నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ అందించి ఆ కుటుంబానికి ఆర్థిక చేయూతగా తోడ్పాటు ఇచ్చారు. ఎన్నో కుటుంబాలకు బియ్యం వితరణ అందిస్తూనే ఉన్నారు. ఇటీవల పెద్దపల్లి విజ్జన్న యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు అల్లం వినోద్ రెడ్డి సోమవారం కాళశ్రీరాంపూర్ మండలం పెగడపల్లికి చెందిన నిట్టూరు కిరణ్ కుమార్ అనే పేషెంట్కు 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. 2 దశాబ్దాల కాలంగా నిరంతరం సేవా కార్యక్రమాల ద్వారా నిరుపేదల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అల్లం వినోద్ రెడ్డి స్పందించి కిరణ్ కుమార్ కొద్ది రోజులుగా మంచానికి పరిమితమై లేవలేని స్థితిలో ఉన్న యువకుడికి చేయూతనిచ్చారు. ఓ మిత్రుడు ద్వారా సమాచారం తెలుసుకున్న వినోద్ రెడ్డి చెలించి నెల నెల మందులు సైతం కొనుక్కోలేని దీనస్థితిలో ఉన్న కిరణ్ కుమార్ వద్దకు స్వయంగా వెళ్లి అల్లం వినోద్ రెడ్డి ఆయన ఇంటికి వెళ్లి దీనస్థితి గమనించి విచారం వ్యక్తం చేసి విజ్జన్న యువసేన వంతుగా 5,000 సాయాన్ని అందించారు. ఈ సందర్భంగా వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే విజయరమణారావుపై అపారమైన గౌరవంతో విజ్జన్న యువసేనను స్థాపించి ఆపదలో ఉన్న వారికి విజ్జన్న యువసేన పక్షాన సహాయాన్ని అందిస్తున్నామన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో 20 ఏళ్లకు పైగా ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే విజయరమణారావు ప్రోత్సాహం, ఆశీస్సులతో విజ్జన్న యువసేన సేవా కార్యక్రమాలు మునుముందు ఉంటాయన్నారు. నిజమైన నిరుపేదలకు సాయం అందించడమే విజ్జన్న యువసేన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో తాడూరి శ్రీమాన్, నిట్టూరి ప్రభుదాస్, అమృత, ఆసంపల్లి బుచ్చయ్య, ఏడెల్లి రాములు, ఇంద్ర తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లిలో ఎమ్మెల్యే విజయరమణారావు నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసేందుకు విజ్జన్న యువసేన పక్షాన సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని వ్యవస్థాపక అధ్యక్షుడు అల్లం వినోద్ రెడ్డి ప్రకటించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.